శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka Rasi మార్చి 15 నుండి ఏప్రిల్ 15 వరకు కూడా ఈ యొక్క karkataka Rasi వారికి ఎలా ఉండబోతుంది, సూర్యగ్రహ మీన సంక్రమణం ఎలా జరగబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క మీన సంక్రమణం, సూర్యగ్రహ సహిత మీన సంక్రమణం అనేది జరిగినప్పుడు చంద్రుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి karkataka Rasi వారికి కాస్త సపోర్ట్ మిస్ అయినట్టుగా ఉంటుంది. విద్యార్థులకు ఎవరన్నా కరెక్ట్గా ఎంకరేజ్ చేస్తే ఈ సమయంలో అద్భుతాలు చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే కూడా వాళ్ళు తరచూ చేసేటువంటి పనులలోనే ఏదో స్తబ్దతతోని, ఏదో తెలవని, ఏదో కోల్పోయినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ఉద్యోగస్తులకు కూడా ఎవరినో ఏదైనా అన్నా, లేకుంటే ఎవరినన్నా టర్మినేట్ చేసినా నెక్స్ట్ నా దాకా వస్తుందేమో అన్న భయంతో అధికంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా వారి యొక్క వ్యాపార స్థలంలో మంచి లాభసాటి వ్యాపారం జరుగుతున్నప్పటికీ ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంది అనేటువంటి భావనతోని వాళ్ళు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో అపార్థాలకు అధికంగా తావు జరిగేటువంటి అవకాశం ఉంది. అనవసరమైన వాటి గురించి అపార్థాలు చేసుకునేటువంటి అవకాశం ఉంది. వీరు అనని మాటని అన్నట్టుగా చిత్రీకరించేటువంటి అవకాశం ఉంది. ఏ తప్పు చేయకున్నా వీరిని బ్లేమ్ చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలి అని కానీ, విదేశాల్లో స్థిరపడాలి అనేటువంటి వారికి సంబంధించి కూడా ఈ కాలం సానుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో వారు వారి యొక్క జాతకరీత్యా శుక్రుడు కానీ గురువు కానీ నీచంలో ఉన్నాడా, రాహుకేతులు ఎలాగున్నాయి అనేటువంటి విషయాన్ని చూసి దానికి తగిన రెమెడీస్ చేయించుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే.
అలాగే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఏవైనా అనుకోని ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. చేతులు తెగడం కానీ, విష కీటకాల వల్ల ఇబ్బంది పడడం కానీ, ఈ క్రమంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి వీరు వీలైనంత వరకు కూడా ఎవరిని గుడ్డిగా నమ్మకండి. అలా నమ్మి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇవంతా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తి జాతకం విశ్లేషణతో కావాలంటే ఖచ్చితంగా మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం అనేటువంటిది ఉండాలి. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ ఎండింగ్లో వేసేయండి. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో 9-12 దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం 6:30 నుండి 7:30 8 ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి సంబంధించి ఏకాదశం చేస్తాం, 21 చేస్తాం, 41 సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక 12 నుంచి 15 వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం 1116 కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది.
మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానములో ఎవరెవరున్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో 60 నుండి 70 పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలామంది నరఘోష, నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక 100 రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు. కరుంగలి మాలకు మాత్రం 1116 ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.